Hi guys, welcome to our YouTube channel సగటు పిల్ల. ఈ రోజు అయితే మరో కొత్త వ్లాగ్తో వచ్చేసాము. అదేంటంటే బిర్యానీ అన్నమాట. బిర్యానీ వీడియోతో వచ్చేసాము. అదేంటంటే రేపు మా సిస్టర్ వాళ్ళు ముంబైకి వెళ్ళిపోతున్నారు. సో ఈరోజు ఒక్కరోజే ఉంటారు. అందుకని కొంచెం వెరైటీగా వంట చేసుకుందాం అనేసి ఈరోజు బిర్యానీ అయితే చేస్తున్నాము. సో అందుకోసం అయితే మేము ఇలా సెట్ చేసి పెట్టుకున్నాము. ఒక్కొక్కరం ఒక్కొక్క పని అయితే చేస్తున్నాము. మా సిస్టర్ అయితే ఇక్కడ కూరగాయలు కట్ చేస్తుంది. హర్షితనేమో చికెన్ బౌల్ ముందు పెట్టుకొని కలపడానికి రెడీగా ఉంది. సో ఫస్ట్ అయితే మేము ఇలా దీనికి కావాల్సినటువంటి ఐటమ్స్ అన్ని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము.
ఉల్లిగడ్డ కొన్ని వేసుకున్నా మళ్ళీ. రెండు ఆల్రెడీ తీసుకున్నా, మూడు ఎక్కువైతే.
చూపి దీంట్లో లోపల. చాలు. సరిపోయా లే.
ఇసుకలు ఏం లేవల్ల. అవి అలా
ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కదా.
పురుగులు ఏమైనా ఉంటాయి.
కొంచెంలే.
రెండిట్లో పోసుకో. నీళ్ళు అన్నీ వంపలే.
అదే చెప్పాలి దాంట్లో.
ఇప్పిరా పెరుగు.
సో అన్న ఉన్నా రాత్రి.
ఇంగ్రీడియంట్స్ అంటే ఫస్ట్ దీంట్లో అల్లం ఎల్లిగడ్డలు వేసాము.
అన్నం వండు. అన్నం టమాటా పచ్చడి చేసి
దాని తర్వాత పసుపు, దాని తర్వాత బాదం ఇంకా మసాలా, మసాలాలన్నీ మిక్సీ పట్టి వేస్తున్నాము దీంట్లో.
రెండు అన్నం వేస్తాం. మసాలాలన్నీ. ఇంకో గిన్నె బియ్యం కడిగేది.
ఉప్పు కారమా?
నిమ్మకాయలు రెండు వేనా ఒకటా? చాలు.
స్పూన్ పెద్దగా ఉంది కదా.
నేను కారం అంటలేను, అది అంటున్నా, నువ్వు ఇది అనుకున్నావు మళ్ళీ.
కారం వేసి అందరికి భయం అవుతుంది.
అది ఈ ముందే ఈ కారం చూస్తే భయం అవుతుంది.
సాల్ట్ ఇక, ఎందుకంటే మరీ సప్పకుంటే బాగుండదని.
చాలా మళ్ళీ ఏడుస్తారమ్మా చూడు కారం.
సరిపోతుండొచ్చు కదా. సాల్ట్ ఇక చెంచా కూడా పెద్దనే ఉంది అది.
ఆమె ఎక్కువ ఏమంటే ఏమంటే ఇస్తా.
ఉప్పు కూడా చెంచా.
పిల్లలు ఎటు వేరు? ఈ ఉడకపోస్తుంది.
ఇది చికెన్ కొంచెం సోగా పెట్టాలి.
అరే నువ్వు బాసన పెట్టు, కాగానే
అవి నానబెట్టాలి, చేయాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది.
అదే అందుకే
పొయ్యి మీద చేస్తే మరి ఎంతో టైం పట్టదు.
పెద్దగా ఎప్పుడైనా ప్రేమ ఇట్లా అయితేనే మంచిగా పోసుకోవచ్చు.
ఇవన్నీ రెడీ చేసుకోవడమే టైం పడుతుంది.
ఇక వీళ్ళు పోతుంది కదా,
నేను ఇప్పిందే కదా, నేను ఇప్పింది
వాళ్ళకి రెడీ
ఏం కూర వండాను
అనుకుంటా.
నేనే ఇప్పిన పప్పు.
పప్పు
నేను ఇప్పిన.
సరే, అవార్డు నీకు ఇస్తాను.
ఆన్ చేసావు.
అది స్నానం చేసిన బట్టలు దాని పనే తెలియదు.
ఏం చేస్తున్నావు?
బట్టలు కలప్ప మర్చిపోయినా.
రోజు ఇంత తక్కువ పట్టుకోవాలి కారాలు.
నేను బట్టలు ఉతికేసిన.
అరే
నిండా తీసి పెట్టింది ఆయన.
తక్కువ తక్కువ పట్టు.
ఇది ఎవరి పిల్ల పెద్దగా ఇప్పి.
మళ్ళీ ముందే ఆ గంట ఇప్పింది.
కలిపిగా.
అంతా చెప్తాను.
సో మేమైతే ఇందులో అన్ని మసాలాలు అన్నీ వేసి మిక్స్ చేసుకున్నాం ఇప్పుడు. సో అక్కడ రైస్ అవుతుంది, ఇంకా కర్రీ కూడా వండుతున్నాం అనమాట. అక్కడ అరే అంటారు
రైస్ అయితలేదు ఇంకా పెట్టలే, కడిగి పెట్టినాం.
కడిగి పెట్టేసినాం అంతే, ఇంకా వండాలి ఇప్పుడు.
కూరలో తీసిరా ఇంకా లేట్ అవుతుంది. ఏంటిదని
ఉల్లిగడ్డలు కూడా దీంట్లోనే వేస్తారు.
అవును, ఇదే ఇది.
ఉల్లిగడ్డ కూడా వేస్తారు, ఇంకా అది నూనెలో తీసేస్తారు దీంట్లో.
కానీ మా కూతురు కొత్తిమీర అలా
ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే రైస్కి తీసుకున్న బౌల్ అనేది చిన్నగా అయిపోయింది. ఆల్రెడీ మేము ఇంకా వంట చేయడం లేట్ అయిపోయింది అనుకుంటుంటే ఇంకా ఈ ప్రాబ్లం ఒకటి మాకు చాలా కొంచెం ఇష్యూ అయిపోయింది. సో దీని నుంచి మళ్ళీ ఇంకా కొంచెం పెద్ద బౌల్ తీసుకొని మళ్ళీ దాంట్లోకి చేంజ్ చేసాము. ఆ వీడియో అయితే తీయలేదు, అప్పటికే చాలా ఆకలి అవుతుంది. మేము తినేసరికి 3:30 అయిపోయింది. సో అందరికీ ఫుల్ ఆకలి అవుతుంది అనేసి వెయిట్ చేస్తున్నారు ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అని.
అటు వెనకకు జరుగు అమ్మాయి, వెనకకు జరుగు, కింద వెనకకు జరుగు.
అన్నం వేసేందుకు అబ్బా కాలుతుంది.
క్లోజ్ క్లోజ్ క్లోజ్. ఇటే జరుగు, వెనకకి. నా పేరు ఎలా?
ఇస్తా ఇస్తా.
అమ్మాయా? నువ్వు అబ్బాయా?
మొత్తానికైతే ఈరోజు మేము బిర్యానీ చేయాలన్నటువంటి ఒక కోరిక అయితే తీరింది, చేసుకున్నాం హ్యాపీగా. ఫ్యామిలీ తోటి అయితే బాగా స్పెండ్ చేసాము ఈరోజు. ఏదైనా సరే ఫ్యామిలీ తోటి ఇలా అందరూ కలిసి ఒక దగ్గర మీట్ అయ్యి ఇలా హ్యాపీగా తింటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా.
కిందికెళ్ళి అడుక్కెళ్ళి
ఇట్లా చూస్తే అయితే మంచిగా ఉంది, కలర్ఫుల్గా.
ఒకసారి
ఇది అంటే
పైన మంది అయినా
ఎవరికి? ఏడవేయాలి ఊరికి.
కూర్చో ఇక తిను ఫస్ట్.
కొంచెం పెట్టు చూద్దాం అసలు.
అన్నం.
చాలు, లేకపోతే డిసప్పాయింట్ అవుతుందా, సప్ప ఉంటుంది మరి.
చెంచే అయిపోయిందా?
నానే తీయగా.
సరే మళ్ళీ వేస్తా కానీ
ఇది చూడు పీతిక.
మరి తింటలేరు వాడు ఆగిరి. ప్రార్థన చేస్తుంది.
దాన్ని ప్రార్థన అనరు.
ఆడ ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈడెందుకు?
అవి ఇవన్నీ
ఎప్పుడైతే పండుకున్నావు చిన్నగా
అది అమ్మమ్మకి ఫస్ట్.
ఫస్ట్ నీకే.
రండి రండి నందిని గీతాయి వాళ్ళిద్దరు దొంగలు.
ఇది మమ్మీకి.
ఇంకా ఇది నా గ్లాస్.
ఇంకా రెండు కావాలి.
వస్తుందా?
నాది కొత్త
ఏం చేస్తుంది?
ఇడికి రమ్మని పూజ చేపు. సరే ఆ గ్లాస్
ఇది రమ్మను. సరే.
కూర్చో కూర్చో. పెద్దమ్మ తల్లికి దేవాలయం
పెద్దమ్మ తల్లి ముంగట పోయారు.
అంటే అన్ని దేవుళ్ళు ఉన్నారు. పెద్దమ్మ తల్లి కాడికి వచ్చింది.
తాగుతుంది. ఏ పొట్టుడా తాగు. ఓయ్ ఓయ్ తాగు తాగు.
కింద పోతుంది అది.
కడుపు నొస్తుందా?
ఆయనకు టైట్ అయింది.
మెల్లగా తాగితే
మెల్లగా తాగు, మెల్లగా తాగు, పోతుంది కింద పోతుంది.
పిన్ని నువ్వు ఇప్పుడు.
మొత్తానికైతే మేము ఈ రోజుని ఇలా హ్యాపీగా స్పెండ్ చేసాం. మళ్ళీ మేమందరం కలవాలంటే 1 ఇయర్ పడుతుంది. సో అందుకని ఇలా మేము ఈ రోజుని ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. మీరు కూడా ఈ సమ్మర్లో మీ రిలేటివ్స్ని కానీ లేదంటే ఫ్యామిలీని కానీ ఇలా మీట్ అయ్యి ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. And thank you and stay tune. Next vlog కోసం ఇలాగే వెయిట్ చేస్తూ ఉండండి. Thank you guys.